ఫెంజల్ తుఫాను ప్రభావంతో ఏపీలో పలు ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా నెల్లూరు, కడప, చిత్తూరు జిల్లాలపై ప్రభావం ఎక్కువగా ఉంది. అటు చాలా చోట్ల చేతికి వచ్చిన ధాన్యం తడిసిపోతూ ఉండడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు.
ఫెంజల్ తుఫాన్ ప్రభావంతో వర్షాలు కొనసాగుతున్నాయి. దక్షిణ కోస్తా రాయలసీమలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్ర భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో తీరం వెంట బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. నెల్లూరు, చిత్తూరు, కడప జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ కు అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ప్రధానంగా తమిళనాడుకు సరిహద్దు ప్రాంతాల్లో వర్షపు జోరు కొనసాగుతోంది. కొన్ని ప్రాంతాల్లో అధికంగా వర్షాలు కురుస్తూ ఉండడంతో జనజీవనానికి అంతరాయం కలుగుతోంది. వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. స్వర్ణముఖి, కాలంగి, కైవల్య నదులతో పాటు బొగ్గేరు, బీరాపేరు, పంబలేరులలో నీటి ప్రవాహం పెరిగింది. ఫెంజల్ తుఫాన్ రైతులకు కన్నీరు మిగుల్చుతోంది. చేతికి వచ్చిన పంట పొలాల్లోనే నేల కొరగడంతో అన్నదాతలు లబోదిబోమంటున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 2.5 లక్షల హెక్టార్ల పంట కోతకు సిద్ధంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లోనే ఫెంజల్ తుఫాన్ తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. కృష్ణా జిల్లా పామర్రు పరిసర మండలాల్లో వరి పంట నేల కొరిగింది. ఒకవైపు కోసిన ధాన్యాన్ని అమ్ముకునేందుకు ప్రయత్నిస్తూనే మరోవైపు కోయాల్సిన పంట పరిస్థితి ఎలా అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అవసరం మేరకు టార్పులిన్స్ కూడా దొరక్కపోవడంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వరి రైతులు కూడా తీవ్ర ఆందోళనలో ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా దాదాపు 5 లక్షల ఎకరాల్లో వరి పంట పండింది. ఇందులో కేవలం 30% మాత్రమే కోతలు పూర్తయి ధాన్యం బస్తాలు మిల్లులకు చేరాయి. ఇలాంటి సమయంలో వర్షాలతో రైతులు వీలైనంత వరకు హడావిడిగా కోతలు పూర్తి చేస్తున్నారు. మరోవైపు అన్ని స్థాయిల్లో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని సీఎం ఆదేశించారు. పరిస్థితులను ఎప్పటికప్పుడు అధికారులు సమీక్షించాలని సూచించారు. ఆస్తి, ప్రాణనష్ట నివారణకు ముందస్తు చర్యలు చేపట్టాలని సీఎం chandrababu ఆదేశించారు. ఇటు తెలంగాణలో 3 రోజుల పాటు ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. ఆది సోమవారాల్లో కొన్ని జిల్లాల్లో అక్కడక్కడా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశాలున్నట్లు వాతావరణ శాఖ సూచించింది. ములుగు, భద్రాద్రి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తున్నాయి. ఆది సోమవారాల్లో కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాల్లో వానలు పడనున్నాయి. ఈ జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో వార్నింగ్ జారీ చేసింది. తుఫాన్ కారణంగా విమాన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. హైదరాబాద్ నుంచి చెన్నైకి వెళ్లాల్సిన 3 విమానాలు, చెన్నై నుంచి హైదరాబాద్ రావాల్సిన 3 విమానాలు రద్దయ్యాయి. హైదరాబాద్ నుంచి తిరుపతికి వెళ్లాల్సిన 7 విమానాలు రద్దు చేశారు.